Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి మన తెలంగాణ రాష్ట్రం ఎటు పోతుంది, ఏమైపోతుంది, ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది అనే అయోమయ స్థితిలో పడిపోయారు ప్రజలందరూ కూడా. ఎందుకు అంటే ప్రపంచ అందగత్తెల పోటీలు అని చెప్పేసి ఇక్కడ పెట్టారు. మరి ఎందుకు పెట్టారో తెలియలేదు, దేనికి పెట్టారో తెలియలేదు. హైదరాబాద్ అందాలను చూపిస్తున్నంత వరకు ఓకే, అంతా బాగానే ఉంది. కానీ ముఖ్యంగా చెప్పాలంటే కాళ్ళు ఎవరివి కడుగుతారు, ఎప్పుడు కడుగుతారు, ఎవరు కడుగుతారు? ఇంత దారుణమైన సంఘటనలను కూడా చూస్తున్నాము ఇప్పుడంటే మన దౌర్భాగ్యం అనుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అందగత్తెలను తీసుకొచ్చేసి వాళ్ళ కాళ్ళు తెలంగాణ ఆడపడుచులతో కడిగిస్తున్నారు మన తెలంగాణ ప్రభుత్వ నాయకులు. దీన్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. మరి ఇంటి ఆడపడుచుకి అన్న వదిన కలిసి కాళ్ళు కడిగి సాగనంపుతూ ఉంటారు. ఇక్కడున్న అందాలను చూపిస్తున్నారు, బతుకమ్మలు ఆడిచ్చారు, ఇక్కడ పద్ధతుల్ని నేర్పిస్తారు, బాగానే ఉంది. వాళ్ళ కాళ్ళు కడిగించాల్సినంత కర్మ ఏం పట్టింది తెలంగాణకి? ఏం చేస్తున్నారు? అది కూడా మళ్ళీ తెలంగాణ ఆడపడుచులతోటి కాళ్ళు కడిగించడం. ఇది చాలామంది కూడా విమర్శిస్తున్న వ్యాఖ్యలను కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ ఆడబిడ్డలను అవమానించే అవమానించే రకంగా ఉంది ఈ వీడియో అని కూడా చాలామంది వైరల్ చేస్తూ ఉన్నారు, కామెంట్లు పెడుతూ సోషల్ మీడియాలో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు పహల్గామాలో దడిగిన జరిగిన దాడిని దృష్టిలో పెట్టుకుంటే అక్కడ పహల్గామాలో ఉగ్రవాదులు ఆడపిల్లల అంటే భార్యల భార్యలను పక్కన పెట్టుకొని భర్తలను చంపేసి మీ నుదుటిన సింధూరాన్ని తూడ్చేశాము అన్నారు. అంటే బార్డర్లోనేమో ఉగ్రవాదులు భరతమాత నుదుటన ఉన్న సింధూరాన్ని తుడిచేసి మన భరతమాత ఆడబిడ్డల పసుపు కుంకాలను దూరం చేసి వాళ్ళు అవమానించారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి అంటే భారతదేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మాత్రము ప్రపంచ అందగత్తెల కాళ్ళు తెలంగాణ ఆడబిడ్డలతో కడిగించి వాళ్ళ ఆత్మాభిమానాన్ని అగౌరవపరుస్తున్నారు అనే విధంగా ఉంది. బార్డర్లో భరతమాతను అవమానిస్తే రాష్ట్రంలో ఆడపడుచుల్ని, తెలంగాణ ఆడపడుచుల్ని అగౌరవపరిచారు. ఈ విధంగా ఉంది ఈ వీడియో అని చెప్పేసి కూడా చాలామంది నట్టింట వైరల్ అవుతుంది ఈ వీడియో, దానికి కావాల్సిన కామెంట్లు కూడా పెడుతున్నారు. ప్రతిపక్షాలు కూడా చాలామంది ఈ ఈ పని ప్రభుత్వం చేసిన ఈ పనిని మాత్రము వ్యతిరేకిస్తున్నారు, వ్యతిరేకంగా కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా మన భారతదేశం కోసము నలభై ఐదు మంది అక్కడ పహల్గామాలో ప్రాణాలను బలిస్తే వాళ్ళ ప్రాణాలకు అతి అంటే వాళ్ళ ప్రాణాలకు ప్రతీకారంగా కూడా భారతదేశం అంటే ఏంటో నిరూపించుకుంటామని బార్డర్లో సైనికులు ఎంతో మంది తల్లులకు, తండ్రులకు, అన్నలకు, చెల్లెళ్లకు, అక్కలకు అందరికీ కూడా దూరం అయిపోయి బార్డర్లో మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి సైనికులు యుద్ధం చేస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మాత్రము అందాల భామల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు ఓ పక్క. ఆ వీటి కోసము అందాల భామలు ఇక్కడికి వస్తున్నారు, వంద మందికి పైగా వస్తున్నారు ఇక్కడికి. వాళ్ళకి ఎలాంటి ఆటంకం జరగొద్దని మొత్తం కూడా ముందే రీసెర్చ్ కూడా మొదలుపెట్టి వాళ్లకు అనుకూలంగా ఉండడానికి చర్యలు చేపట్టడానికి పరి పర్యవేక్షణలో ముఖ్యమంత్రి గారే పాల్గొని పరి అన్ని పరిస్థితులను కూడా గమనించడం జరిగింది. అలాంటిది మరి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అందాల భామల పోటీలే అవసరం లేదనుకున్న ఈ సమయంలో వాళ్ళను వరుసగా కూర్చోబెట్టి తెలంగాణ ఆడపడుచులతో వాళ్ళ కాళ్ళు కడిగించడం ఏంటో ఈ విడ్డూరము ఎవరికీ అర్థం కాని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. నీచమేంది ఇగో చూడండి. ఎవరు వీళ్ళంతా? మన తెలంగాణ ఆడపడుచులా? కాదు. కాళ్ళు కడిగే వాళ్ళు మన తెలంగాణ ఆడపడుచులు, కాళ్ళు కడిగించుకునే వాళ్ళు ఇతర దేశస్తులు. వాళ్ళకి చీరలు కట్టించారు, మంచిగా సాంప్రదాయకరంగా రెడీ చేయించారు, తెలంగాణ సంస్కృతి ఎలా ఉంటుందో చూపించారు. కానీ ఈ కాళ్ళు కడిగే సంస్కృతి ఇక్కడ ఎలా ఉందయ్యా నాకు అర్థం కాదు. వాళ్ళతోటి ఒక అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఆ అమ్మవారి అమ్మవారి విగ్రహం కాళ్ళు కడిగించుంటే బాగుండేది. ఇది మా తెలంగాణ సంస్కృతి అని చూపించుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఇక్కడ అమ్మవార్లను కూర్చోబెట్టి అమ్మవారి దర్శనానికి వచ్చారు మీరు కదా. ఇగో వరుసగా ప్లేట్లు, చెంబులు కొత్తవి వాళ్ళ కాళ్ళు పెట్టి తెలంగాణ ఆడపడుచులతో నీళ్లు పోయించుకుంటూ కడిగిస్తున్నారు. ఏం దౌర్భాగ్యం అనాలి ఇది? వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళని ప్రతి ఆలయం కూడా, అంటే మనకి ఇక్కడ పెద్ద ఆలయాలు ఏవైతే ఉన్నాయో పుణ్యక్షేత్రాలు అవన్నిటిని కూడా సందర్శింపజేస్తున్నారు గవర్నమెంట్, దానికి అభినందిస్తాం, కాదనట్లేదు. ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు దేవుడి కాళ్ళు వీళ్ళతో కడిగించండి, అది మన తెలంగాణ సంస్కృతి అని చెప్పండి, అందరు గర్వపడతారు. దేవుడి ముందు కూర్చోబెట్టండి, అక్కడ కాళ్ళు కడిగిన తర్వాత ఆ నీళ్ళని నెత్తిపైన చల్లుకోండి, మీకు ఇంత పుణ్యం వస్తుంది, తెలంగాణలో ఇంత మంచి సాంప్రదాయం ఉంది అని చెప్పేసి మీ దేశాలలో చెప్పుకోండి అంటే అప్పుడు పుణ్యం వస్తుంది. కానీ వాళ్ళనేదో అమ్మవార్లుగా కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగించడం ఏం దౌర్భాగ్యం ఇది? తెలంగాణ ఆడపడుచులతో కాళ్ళు కడిగిస్తున్నారు అంటే ఇక్కడ ఆడపడుచుల్ని అవమానిస్తున్నట్టే కదా. ఇంకొకటి, వీళ్ళు ఏం వెలుగబెట్టారని వీళ్ళ కాళ్ళని కడిగిస్తున్నారు? ఇక్కడ ఏం ఉద్ధరించారని ఇలా కాళ్ళను కడిగిస్తున్నారు? ఒక మీడియా వ్యక్తిగా కావచ్చు, ఒక సామాన్యురాలుగా కూడా నేను అడుగుతున్నాను, తెలంగాణ బిడ్డగా అడుగుతున్నాను. ఎందుకు అంటే అక్కడ బార్డర్లో ఇద్దరు వీర వనితలు అంత సాహసం చేసి ఈరోజు భారతదేశంలో ఉన్న ఆడపడుచుల సింధూరం జోలికొస్తే ఆ ఆడవాళ్ళు ఉగ్ర రూపం దాలిస్తే ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పేసి వాళ్ళ ప్రాణాలను కూడా అడ్డు పెట్టి ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేస్తే వాళ్ళను పక్కన పెట్టి అందాల పోటీలకు వచ్చిన ఈ బామ్మల కాళ్ళు కడిగిస్తున్నారంటే ఇంతకంటే అసహ్యం ఇంకేమన్నా ఉందా? ఇతర దేశస్తులు కూడా, ఇతర రాష్ట్ర వాళ్ళు రాష్ట్రాల వాళ్ళు కూడా ఎంత అసహ్యంగా చూస్తారో మన తెలంగాణ రాష్ట్రాన్ని అనిపిస్తుంది. వాస్తవంగా నాకు మాకు అనిపించేది ఇది, ప్రజలకు అనిపిస్తుంది, మాకు కూడా అనిపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళని తీసుకొచ్చి మీకు చేతనైతే ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళని వీళ్ళతో కడిగించండి. అప్పుడు తెలంగాణ ఆడబిడ్డలంతా మనస్ఫూర్తిగా, ధైర్యంగా, ఎంతో అభిమానంతో, ప్రేమతోటి, భక్తితోటి ఆ ఇద్దరు వీరవనితల కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటారు. వీళ్ళతో కూడా ఆ పని చేయించండి, వీళ్ళకు కూడా పుణ్యం వస్తుంది. అంతేకాని ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగించడము ఇంక ఇంకేమైనా ఉందా కడిగించడానికి? కాళ్ళు ఒకటేనా? ప్రజలకు కూడా ఇదే అనుమానం వచ్చి ఇవే కామెంట్లు పెడుతున్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఏదో పిచ్చితనంతో అధికారంలో ఉన్నాం కదా, మనం ఏం చేసినా కరెక్టే అవుతుంది అని చెప్పేసి ప్రజల అభిమా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే పనులు చేస్తే ప్రజలు ఊరుకోరు. ప్రతిపక్షాలు ఊరుకున్నా ప్రజలు ఊరుకోరు. ప్రజలు ఖచ్చితంగా దీని మీద రియాక్ట్ అవుతారు. అనవసరంగా ఇప్పటికే మైనస్ అయింది అని అనుకుంటున్నారు ప్రభుత్వం పైన, ఇంకా మైనస్ అయిపోయి కూడా మొత్తం విమర్శల పాలే అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా తెలియజేసుకుంటున్నాము. ఈ ఈ విధంగా కూడా ఈ వీడియోని దృష్టిలో పెట్టుకొని కూడా, ఎందుకంటే వాళ్ళకి ఈ రోజున చేసిన ఈ సత్క మీరు సత్కారం అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ తెలంగాణ ఆడబిడ్డలకు జరిగిన అవమానంగా కూడా భావిస్తున్నారు ప్రతి మహిళ కూడా అని కూడా చెప్పుకోవచ్చు. మీకంత ఇదిగా ఉంటే వాళ్ళని ఎందుకు పిలిపించలేకపోయారు? అన్ని దేశాల అంద అందగత్తెలని ఈడికి పిలిపియడం చేతనైంది, కానీ అక్కడ పోరాడి ప్రాణాలకు పోరాడిన వీరవనితలను మాత్రం సన్మానించి ఇక్కడికి పిలిపించే అంత ఇది మాత్రం దమ్ము మాత్రం మీకు లేకపోయిందా చెప్పండి? ఇక్కడికి పిలిపియకపోయినా మీకు చేతనైతే ఇక్కడ నుంచి తెలంగాణ ఆడపడుచుల్ని ఒక ఐదుగురిని తీసుకెళ్లి అక్కడ సన్మానం చెయ్యండి, వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకొని వాళ్ళకు పూజ చేయించండి, పుణ్యం వస్తుంది. తెలంగాణ అప్పుడైనా బాగుపడుతుందేమో. వాస్తవంగా చెప్పాలంటే ప్రజలని ఇన్ని రకాలుగా కూడా అంత మభ్యపెట్టి వాళ్ళను మాయ చేసి హింస పెట్టుకుంటా కూడా ఆఖరికి.